భారతదేశ ఇటీవలి ఆదాయపన్ను సంస్కరణలు కేవలం ఆరు నెలల్లోనే అమలు చేయబడ్డాయి, ఇది ఆస్ట్రేలియా మూడు సంవత్సరాలు మరియు UKలో ఎక్కువ కాలం పట్టిన దానితో పోలిస్తే గణనీయమైన సాధన. ఈ వేగవంతమైన అమలుకు దోహదపడే ప్రధాన కారకాలు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మరియు ఆమె బృందం యొక్క నిరంతర ప్రయత్నాలు మరియు పరిశ్రమ నిపుణుల యొక్క చురుకైన నిబద్ధత. ఈ సంస్కరణలు పన్ను నిర్మాణాన్ని సరళీకృతం చేస్తాయి, పలకలు మరియు పన్ను రేట్ల సంఖ్యను తగ్గిస్తాయి మరియు సరళీకృత కొత్త పన్ను పాలనను అందిస్తాయి. ఇది పారదర్శకతను పెంచుతుంది, వివాదాలను తగ్గిస్తుంది మరియు పన్ను చెల్లింపుదారులకు అనుగుణంగా ఉండటాన్ని సులభతరం చేస్తుంది. అదనంగా, సంస్కరణలలో పెట్టుబడులు మరియు ఆర్థిక వృద్ధిని ప్రోత్సహించే చర్యలు ఉన్నాయి, అంటే తక్కువ కార్పొరేట్ పన్ను రేటు మరియు స్టార్టప్లకు ప్రోత్సాహకాలు. ఈ మార్పులు ఆర్థిక కార్యకలాపాలను పెంచడం మరియు మరింత అనుకూలమైన వ్యాపార వాతావరణాన్ని సృష్టించడం లక్ష్యంగా పెట్టుకున్నాయి.